ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఇప్పటివరకు మీ ఆదరాభిమానులకు మా ధన్యవాదములు. మరిన్ని ఆరోగ్య సూచనలు మరియు సలహాలు, నివారణ ఉపాయాల గురించి మా మెడిలైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నెఫ్రోలిథియాసిస్. అంటే జనరల్గా మనం వాడుక భాషలో చెప్పుకున్నట్టయితే kidney stones కానీ రీనల్ క్యాల్కులై కానీ అంటూ ఉంటాం. సో ఈ kidney stones అంటే లైక్ రీనల్ క్యాల్కులై అంటే ఏంటంటే మనకి మూత్రపిండాలలో కిడ్నీస్లో రాళ్ళు అనేవి ఏర్పడటాన్ని మనం ఈ రీనల్ క్యాల్కులై కానీ నెఫ్రోలిథియాసిస్ అని కానీ kidney stones అని పిలుస్తూ ఉంటాం. సో ఈ రీనల్ క్యాల్కులై ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్గా మన కిడ్నీతో పాటు ఇతర భాగాల్లో లైక్ అంటే కిడ్నీకి సంబంధించినటువంటి మూత్రాశయం కానీ బ్లాడర్ కానీ యూరినరీ బ్లాడర్ అంటాం, అందులో కూడా కొన్నిసార్లు ఉండొచ్చు. సో ఇది ముఖ్య కారణం చూసుకున్నట్లయితే మనకి శరీరంలో మన బ్లడ్లో ఉండే చాలా రకాలైన మినరల్స్ కానీ సాల్ట్స్ కానీ యాసిడ్స్ కానీ ఆక్సలేట్స్ కానీ ఇవి మన బ్లడ్లో ఉండే ఈ మినరల్స్ వల్ల ఇవి ఏమవుతుందంటే కిడ్నీ ఫిల్టరింగ్ చేసేటప్పుడు ఇవి మన కిడ్నీలో పేరుకుపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఏవైతే ఈ మినరల్స్ మన కిడ్నీలో బ్లడ్ ఫిల్టరేషన్ అప్పుడు పేరుకుపోయి ఉంటుందో ఇవి చిన్న చిన్న క్రిస్టల్స్ లాగా మన కిడ్నీలో ఫామ్ అయ్యి ఇవి over the period of time ఈ చిన్న చిన్న ఈ క్రిస్టల్స్ అనేవి స్టోన్స్గా హార్డ్ అండ్ సబ్స్టెన్స్గా మారి స్టోన్స్గా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఈ స్టోన్స్ అనేవి మన కిడ్నీలో ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ స్టోన్స్ అనేవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి యూజువల్గా మనకి 20-25 to 45 years మధ్య వయస్కుల వారికి ఎక్కువగా వస్తుంది. జనరల్గా ఎవరిలో అయినా ఈ స్టోన్స్ అనేది ఏర్పడటానికి over the period of time అనేది తీసుకుంటుంది. అంటే మంత్స్ టు ఇయర్స్ వరకు టైం అనేది తీసుకుంటూ ఉంటుంది అనమాట. అలాగే చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ మినరల్స్ కానీ సాల్ట్స్ కానీ ఈ యాసిడ్స్ వల్ల ఫామ్ అవుతూ ఉంటాయి. బేస్డ్ ఆన్ ఈ టైప్ ఆఫ్ సబ్స్టెన్స్ బట్టి మనకి స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి కదా. ఈ విధంగా మనకి స్టోన్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. దాంట్లో చూసుకున్నట్లయితే కాల్షియం ఆక్సిలేట్స్ కానీ, కాల్షియం ఫాస్ఫేట్స్ కానీ, యూరిక్ యాసిడ్ స్టోన్స్ కానీ, యూరిక్ యాసిడ్ వల్ల ఫామ్ అయ్యే స్టోన్స్ కానీ, అలాగే స్ట్రువైట్ స్టోన్స్ అంటాము, అలాగే సిస్టైన్ స్టోన్స్ అని ఈ రకాలుగా విభజించబడి ఉంటాయి. అంటే యూజువల్గా ఇది చెప్పడానికి కారణం ఏంటంటే మనకి స్టోన్స్ అనేవి ఏర్పడి అవి మనం వన్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అవి బయటకు వచ్చినప్పుడు మనం ఆ స్టోన్ అని ఎగ్జామినేషన్ చేసి ఆ స్టోన్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఏ టైప్ ఆఫ్ స్టోన్ అనేది మనం తెలుసుకున్నట్లయితే సో డైట్ వల్ల ఎక్కువగా ఈ మినరల్స్ అని ఈ స్టోన్స్ లైక్ ఈ మినరల్స్ కానీ ఇవన్నీ మన బాడీలో బ్లడ్లో మనం తీసుకున్న న్యూట్రియంట్స్ కానీ మినరల్స్ కానీ ఉంటాయి కదా. ఈ డైట్లో నుంచి మనం అధికంగా తీసుకునే ఫుడ్స్ వల్ల ఏమవుతుందంటే ఈ స్టోన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. So based on this stone examination మనం ఆ పర్టికులర్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో అందువల్ల ఈ టైప్ ఆఫ్ స్టోన్స్ అనేది చెప్పాను అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకున్నాం. రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకున్నట్లయితే తక్కువగా ఆ నీళ్ళు అనేవి తక్కువ ఇంటేక్ అనేది తక్కువగా తీసుకోవటం వల్ల కానీ, అలాగే రెడ్ మీట్ కానీ, అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవటం కానీ, అలాగే ఫుడ్లో హై షుగర్స్ కానీ, అలాగే హై సాల్ట్ కంటెంట్స్ ఉన్న ఫుడ్ని తీసుకోవటం కానీ, అలాగే విటమిన్ సి సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకోవటం కానీ, లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా family history of renal stones అనేవి అంటే kidney stones అనేవి మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నట్లయితే అలా ఫ్యామిలీ హిస్టరీ వల్ల రావటం కానీ జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే మనకి సర్టెన్ మెడికల్ కండిషన్స్, కొన్ని కొన్ని మెడికల్ ప్రాబ్లమ్స్ కండిషన్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ kidney stones అనేవి వస్తూ ఉంటాయి. సో అవి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కానీ, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కానీ, హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఒబేస్ ఉన్న పేషెంట్స్లో కానీ, అలాగే కిడ్నీ సిస్ట్స్ ఉన్న పేషెంట్స్లో కానీ certain medical conditions kidney stones అనేవి ఎక్కువ అవుతుంది. అవి చూసుకున్నట్లయితే మనకి షుగర్లో, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, గౌట్, యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళు, అలాగే హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు, అలాగే చూసుకున్నట్లయితే ఒబేస్ పర్సన్స్లో, కిడ్నీ సిస్ట్స్ ఉన్న పర్సన్స్లో మనం జనరల్గా చూస్తూ ఉంటాం. అలా దీని కాంప్లికేషన్స్ చూసుకున్నట్లయితే మనకి కిడ్నీలో ఈ స్టోన్స్ అనేవి ఏర్పడినప్పుడు మనకి హైడ్రోనెఫ్రోసిస్ కానీ, అలాగే పైలోనెఫ్రైటిస్ కానీ, అంటే కిడ్నీ ఇన్ఫ్లమేషన్ ఇన్ఫెక్షన్ కానీ, అలాగే అక్యూట్ కిడ్నీ ఇంజురీ కానీ, క్రానిక్ కిడ్నీ డిసీజ్ కానీ, అలాగే యూటీఐ లాంటివి ఫార్మ్ అవటం అనేవి కాంప్లికేషన్స్ అనేవి చూస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మనకి సిమ్టమ్స్ వచ్చినట్లయితే మనకి జనరల్గా మనకి నాజియా, వామిటింగు, అలాగే ఫీవరు విత్ చిల్స్, అంటే చలి, బాగా చలితో కూడుకున్న హై గ్రేడ్ ఫీవర్స్ రావటం, అలాగే ఫ్లాంక్స్లో మన పక్కటెముకల కింద భాగంలో లోవర్ బ్యాక్లో పెయిన్ రావటం, అది కొన్నిసార్లు రేడియేటింగ్ పెయిన్ అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే ఫ్లాంక్స్ నుంచి మన గ్రాయిన్స్ కంటే గజ్జల్లోకి పెయిన్ అనేది రేడియేట్ అవుతూ ఉంటుంది అనమాట జనరల్గా. సో ఇలాంటి టైప్ ఆఫ్ సిమ్టమ్స్తో పాటు యూరిన్లో బ్లడ్ రావటం, అలాగే కొన్నిసార్లు యూరిన్ సరిగా పాస్ అవ్వకపోవడం, అంటే స్టోన్ అబ్స్ట్రక్షన్ వల్ల యూరిన్ అనేది రాకపోవటం, ఇలాంటి సిమ్టమ్స్ అనేవి జనరల్గా చూస్తూ ఉంటాం. Thank you for watching.